తెలుగుతేజస్సువీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. ఛేకానుప్రాస అలంకారం శబ్దాలంకారాలలో మరొకటి అనమాట. ఇది చేకము అనగా జంట అని అర్థం. ఈ పదం నుండే ఈ అలంకారానికి ఛేకానుప్రాస అలంకారం అని పేరు రావడం జరిగింది. నిర్వచనాన్ని గమనించినట్లయితే అర్ధభేదము కలిగిన హల్లుల జంట అవ్యవధానంగా ప్రయోగింపబడినట్లయితే ఆ అలంకారానికే ఛేకానుప్రాస అలంకారం అని అర్థం. అర్ధభేదం ఉండాలి, హల్లుల జంట అవ్యవధానంగా అంటే విరామం లేకుండా ఉండాలన్నమాట. విరామం లేకుండా వెంట వెంటనే ప్రయోగింపబడినట్లయితే దానికే ఛేకానుప్రాస అలంకారం అని పేరు. దీనికి ఇవ్వబడినటువంటి నిర్వచన ఉదాహరణలు ఒకసారి గమనించినట్లయితే నీటిలో పడిన తేలు తేలుతుంది, అరటి తొక్క తొక్కరాదు, నీకు వంద వందనాలు. ఇవి మొత్తం కూడా ఛేకానుప్రాస అలంకారానికి సంబంధించిన ఉదాహరణలు. ఈ మొదటి ఉదాహరణను గమనించినట్లయితే నీటిలో పడిన తేలు తేలుతుంది, రెండు సరిసమానమైన హల్లులతో కూడి ఉన్నటువంటి హల్లుల జంటను ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఈ రెండు హల్లులకు ఎటువంటి తేడా లేకుండా ఉన్నప్పటికీ వీటి అర్థంలో భేదం కనిపిస్తుంది మనకి. మొదటి తేలు అన్నదానికి విషపూరితమైన జంతువు అని, రెండవ తేలు అన్నదానికి అది నీటిలో తేలుతుంది అంటే పైకి వస్తుంది, తేలిపోతుంది అని అర్థం. రెండిటికి కూడా అర్థంలో భేదం కనిపిస్తుంది. కానీ హల్లుల జంట ఒకే విధంగా సరిసమానంగా ఉన్నాయి. అవ్యవధానంగా అంటే విరామం లేకుండా పక్క పక్కన వెంట వెంటనే ప్రయోగింపబడ్డాయి కాబట్టి ఇది ఛేకానుప్రాస అలంకారం అని మనం చెప్పవచ్చు. మరొక ఉదాహరణను గమనించినట్లయితే అరటి తొక్క తొక్కరాదు, ఇక్కడ ఉన్న హల్లుల జంట రెండు సరి సమానమైన హల్లులతో ఉన్నప్పటికీ వీటి అర్థంలో భేదముంది. ఎలా అంటే అరటి తొక్క అన్న మొదటి తొక్క ఈ దీనికి అర్థం ఏంటంటే అరటి పండుకు ఉన్న తొక్క అని అర్థం. రెండవ తొక్క అనే ఈ హల్లు ఆ హల్లులతో ఉన్నటువంటి ఈ పదానికి అర్థం ఏంటంటే దాన్ని మనం తొక్కొద్దు అని అర్థం అనమాట. రెండు అర్థంలో రెండిటి అర్థంలో భేదం ఉంది కాబట్టి ఈ హల్లుల జంట ప్రయోగం ప్రయోగంలో అర్థంలో భేదం కనిపిస్తుంది, వెంట వెంటనే ప్రయోగింపబడ్డాయి కాబట్టి ఇది ఛేకానుప్రాస అలంకారానికి సరైన ఉదాహరణయే. మరొక ఉదాహరణ గమనించినట్లయితే నీకు వంద వందనాలు హల్లుల జంట ప్రయోగం కనిపిస్తుంది. ఈ హల్లుల జంట ప్రయోగంలో అర్థాన్ని గమనించినట్లయితే మొదటి వంద అన్నదానికి సంఖ్య అని అర్థం, రెండవ వంద అన్నదానికి శుభములు అని అర్థం తెలియజేస్తుంది. శుభములు అని అర్థం అంటే రెండిటి అర్థంలో మనకి ఇక్కడ భేదం అనేది భేదం అనేది సుస్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి ఇది ఛేకానుప్రాస అలంకారం. ఒకటి మిత్రులారా, మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఛేకానుప్రాస అలంకారాన్ని అత్యంత సులభంగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఎలా దాన్ని గుర్తించవచ్చు అంటే హల్లుల జంట అనేది ఉండాలి. ఈ హల్లుల జంట అనేది వెంట వెంటనే ఆ వాక్యంలో కానీ పద్యంలో కానీ ప్రయోగింపబడి ఉండాలి. హల్లుల జంట రావాలి. ఈ హల్లుల జంట అనేది వెంట వెంటనే ప్రయోగింపబడాలి. హల్లుల జంటలో ముఖ్యంగా భేదం, అర్థంలో భేదం అనేది మనకి కనిపించాలి. ఈ యొక్క అర్థంలో భేదం కనిపించినట్లయితే ఈ మూడు లక్షణాలు ఎటువంటి వాక్యంలో అయితే ఎటువంటి పద్యంలో అయితే ప్రయోగింపబడతాయో ఈ లక్షణాలు ఉన్నటువంటి ఆ యొక్క వాక్యం కానీ పద్యం కానీ ఛేకానుప్రాస అలంకారం దానిలో ఉందని మనం చెప్పవచ్చు. ఛేకానుప్రాస అలంకారానికి సంబంధించిన సమాచారం ఇది మిత్రులారా. ధన్యవాదాలు.